ఇంతకుముందు ఎపిసోడ్లో మనం పాండవుల అరణ్యవాసం మరియు అజ్ఞాతవాసం కాలంలో వారు ఎదుర్కొన్న కష్టాలు, ఉపేక్షలు మరియు ధైర్యం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అజ్ఞాతవాసం అనంతరం వారి జీవితం ఏ మార్గాన్ని ఎంచుకుంది, ధర్మానికి న్యాయం దొరికిందా లేదా అన్నదానికి సమాధానమే ఈనాటి కథ. అరణ్యవాసం, అజ్ఞాతవాసం, పదమూడు సంవత్సరాల తపన. ధర్మరాజు తన మాట నిలబెట్టుకున్నాడు. పాండవులు న్యాయబద్ధంగా ఒప్పందాన్ని పాటించారు. అజ్ఞాతవాసం ముగిసింది. కాని ఇంకా ముగియాల్సినదేంటంటే అధర్మానికి శిక్ష, ధర్మానికి గెలుపు. అదే ఆశతో ధర్మరాజు పాండవులతో మన హక్కు కోసం శాంతిపథాన్ని ముందుగా ప్రయత్నిద్దాం. శాంతి కోసం శ్రీకృష్ణుడు హస్తినాపురానికి పాండవుల తరపున శాంతి దూతగా వెళ్ళాడు. అక్కడ భీష్ముడు, ద్రోణుడు, విదురుడు ఆత్మీయతతో స్వాగతం చెప్పారు. కాని దుర్యోధనుడు అహంకారంతో వదలాడు. శ్రీకృష్ణుడు సభలో నిలబడి శాంతి సందేశం వినిపించాడు. ధర్మాన్ని నిలబెట్టండి. పాండవులు అడుగుతున్నది వారిదైన రాజ్యం. కనీసం ఐదు గ్రామాలైనా ఇవ్వండి, శాంతి చేకూరుతుంది. కాని దుర్యోధనుడు పొగరుగా స్పందించాడు. ఒక్క అడుగు నేల కూడా ఇవ్వను. అంతేకాదు, కృష్ణుణ్ణి బంధించమన్నాడు. దుర్యోధనుడి దుష్టతను చూసిన కృష్ణుడు అక్కడే తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. సకల లోకాలకు ఆధారమైన రూపం తేజోమయంగా ప్రకాశించింది. సభలో ఉన్నవారంతా ఆశ్చర్యపోయారు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, విదురుడు తలవంచారు. కాని దుర్యోధనుడు మాత్రం మారలేదు. శాంతి ప్రయత్నం విఫలమైంది. శాంతి మార్గం దారి లేకుండా పోయింది. పాండవులు యుద్ధానికి సిద్ధమయ్యారు. అర్జునుడు గాండీవాన్ని ధరించాడు. భీముడు గదా పట్టాడు. ధర్మరాజు ధర్మాన్ని ఆయుధంగా తీసుకున్నాడు. నకులుడు, సహదేవుడు తమ్ముళ్ల ధైర్యంతో నిలబడ్డారు. ద్రౌపది మౌనంగా ఉన్న వారి వెనుక ఆత్మస్వరూపంగా నిలిచింది. కురుక్షేత్రం అనే క్షేత్రం ఇప్పుడు కాలక్షేత్రంగా మారింది. అక్కడ న్యాయం కోసం, ధర్మం కోసం, పరమార్థం కోసం విపరీతమైన యుద్ధం ప్రారంభం కాబోతుంది. భీష్ముని నాయకత్వంలో కౌరవ సైన్యం సిద్ధంగా ఉంది. కృష్ణుని మార్గదర్శకత్వంలో పాండవ సైన్యం నిలబడి ఉంది. శంఖనాదాలు ప్రారంభమయ్యాయి. ఆకాశంలో చైతన్యం నిండింది. పదమూడు సంవత్సరాల ఓర్పు తర్వాత పాండవులు కేవలం తమ హక్కు కోసమే కాదు, ధర్మం కోసమే యుద్ధం ప్రారంభించారు. ఇది కేవలం పాండవుల కథ కాదు. ఇది న్యాయానికోసం పోరాడే ప్రతి మనిషి కథ.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.